ఫ్రెండ్స్, నేనైతే నిన్న సొగ్గుబియ్యం వడియాలు పట్టానండి. ఈ రోజు అయితే బాగా ఆరిపోయినాయండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ఆరిపోని ఫ్రెండ్స్, కవర్ మీద పట్టామండి, బాగా వస్తున్నాయండి వడియాలు. ఇగో ఫ్రెండ్స్, ఇప్పుడే చర్చి నుంచి వచ్చామండి మేము. వచ్చి ఆరిపోని అనేసి తీస్తున్నామండి. మా పిల్ల అయితే తీస్తా తినేస్తుందండి చూడండి ఆరిపోని అనేసి. బాగున్నాయి అక్షయ?
పచ్చి తినకమ్మా.
వేపితే బాగుంటాయి ఫ్రెండ్స్ వడియాలు. వడియాలు అయితే చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయో. నిన్న అయితే మా పిల్ల నేను కూడా చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్ వీటికి. కానీ తెల్లారికి అయితే కవర్ మీద వేసాం ఫ్రెండ్స్, భలే వచ్చేసినాయి అండి. ఎప్పుడు పట్టలేదు. మా చెల్లి చెప్పిందండి ఎలా పట్టాలి ఏంటని, నాకైతే తెలియదండి ఈ పడతాం. మళ్ళీసారి మీకు క్లియర్గా చూపిస్తానండి వీడియో ఇదే. ఫ్రెండ్స్, మా ఆయన అయితే చేపలు తెచ్చాడండి. ఇప్పుడు కూర వండుతున్నానండి. చర్చి నుంచి వచ్చేసిన తర్వాత వంట చేస్తానండి ఎప్పుడును. ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటా ఒకటి తీసుకున్నానండి, నాలుగు ఉల్లిపాయలు, అల్లము వెల్లుల్లిపాయలు అండి. ఇందులో వేసేసి మిక్సీలో వేసి మిక్సీ జార్లో కచ్చబచ్చిగా ఆడుకోవాలండి ఇది. ఫ్రెండ్స్ కళ్ళుప్పు వేసుకోండి, చేపల కూరలోకి బాగుంటుందండి. మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటామండి. ఫ్రెండ్స్ పులుపు అయితే వేస్తున్నానండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం పసుపు అవి వేసుకున్న తర్వాత చింతపండు పులుపు వేసుకోవాలండి.
ఫ్రెండ్స్, కొత్తిమీర పుదీనా వేస్తున్నానండి. ఈ పులుసు కొంచెం మరగాలండి. మరిగిన తర్వాత అప్పుడు చేపలు వేస్తానండి. మామిడికాయ వండుతున్నానండి, బాగుంటుంది ఫ్రెండ్స్. పునాస మామిడికాయ అయితే వేస్తున్నారండి కూరలో. ఎలా ఉంటుంది ఏంటో నాకు తెలియదండి, ఇదే ఫస్ట్ టైం వేస్తున్నాను. సార్ కామెంట్ పెట్టండి నాకు, మామిడికాయ వేసుకుంటే ఎలా ఉంటుంది ఏంటన్నది. నేనైతే మామిడికాయ వేసి కూర వండిన తర్వాత తిన్న తర్వాత ఎలా ఉంటుంది ఏంటన్నది అప్పుడు తెలుస్తుందండి మాకు. మరుగుతుంది కదా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేనైతే చేప ముక్కలు వేస్తున్నానండి ఇందులో. ఫ్రెండ్స్ చూసారండి, చేప ముక్కలన్నీ అయితే వేస్తాను. ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేస్తానండి. బాగా పుల్లగా ఉందండి ఇది మామిడికాయ. వేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు కూడా ఇలా నూరుకుని వేసుకోండి ఫ్రెండ్స్. మసాలా పొళ్ళు అవి ఎక్కువ వాడకండి ఫ్రెండ్స్. మసాలా పొళ్ళు అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి వాడకూడదండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే రోట్లో అయితే నూరుతున్నాను ఫ్రెండ్స్. అదిగోండి చేపల కూర, ఇదిగోండి మసాలా ముద్ద ఫ్రెండ్స్. వాటితో పాటు మళ్ళీ కొత్తిమీర పుదీనా వేస్తున్నానండి. బాగుంది కదా ఫ్రెండ్స్ కూర. మసాలా ఇవన్నీ వేస్తాను మేము ఫ్రెండ్స్. అయిపోయిందండి. కేసి వండాను కదా కూర,
ఆ, చాలా బాగుంది టేస్ట్.
బాగుందా?
మామిడికాయ కాదు, బాగుంది.
ఇదే ఫస్ట్ టైం వేస్తాం, ఎలా ఉందో ఏంటో తెలియదు కదా.
ఉమ్, అవును, మామిడికాయ టేస్ట్ బాగానే ఉంది, పుల్లగా బాగుంది.